ఈ వర్షాకాలంలో మనకు దొరికే తాటిపళ్ళని రకరకాల రెసిపీలు వండుకోవచ్చండి. మేము చాలా రకాల రెసిపీలు అయితే చేస్తాము. తాటి రొట్టె, తాటి అప్పాలు, ఇవైతే తాటి అరిసెలండి. తింటూ ఉంటే పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. దీనికోసం మంచిగా శుభ్రమైన తాటిపళ్ళని తీసుకోవాలండి. తాటిపళ్ళు చెట్టు నుంచి రాలిపోతూ ఉంటాయి, అవి తీసుకుని చేసుకుంటూ ఉంటాం కాబట్టి వాటికి ఏ విధమైన ఇసుక అవి లేకుండా ఉన్నవి మంచి పళ్ళు అయితే తెచ్చుకోవాలి. తెచ్చుకుని నేను చూపిస్తున్న విధంగా గుజ్జు తీసుకుంటే మీకు ఈజీగా వస్తుందండి. ఫస్ట్ దాన్ని మూడు టెంకల కింద సెపరేట్ చేసేసి అది రాలిన వెంటనే తెచ్చుకున్న వెంటనే కన్నా టూ త్రీ డేస్ ఆగితే దానికి పల్పు బాగా వస్తుంది, లేదు అంటే ఎండలో పెట్టినా బాగా వస్తుంది. ఇలా సెపరేట్ చేసి పై తొక్కంతా తీసేసి తర్వాత మూడు టెంకలను దగ్గర చేసుకుని ఒకదానికొకటి ట్యాప్ చేసుకుంటూ ఉంటే కనుక దాంట్లో ఉన్న గుజ్జు బాగా బయటకు వస్తుంది. కొంతమంది అయితే వాటర్తో తడుపు తీస్తూ ఉంటారు, అలా అవసరం లేదండి. మనం కొంచెం ఫోర్స్ఫుల్గా మనం క్యారెట్ గ్రేట్ చేసుకునే దాంతో గ్రేట్ చేసుకుంటే కనుక ఈజీగా అయితే ఇలా తీసేసుకోవచ్చు. నేను ఒక కేజీ బెల్లంతో ఈ అరిసెలు చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక కేజీ బెల్లానికి అయితే రెండు పెద్ద పెద్ద కాయలు అయితే పడతాయండి. గుజ్జు అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కేజీ బెల్లాన్ని తీసుకుని దాంట్లో బెల్లం కరగడానికి సరిపడా కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకుని దీన్ని మనం అరిసెలకు ఏ విధంగా అయితే పాకం వచ్చేలా చేసుకుంటామో అలా పాకం అయితే రావాలి. ఇదిగోండి బెల్లం వేసాను, కొంచెం వాటర్ అయితే వేసాము, పాకం వస్తుంది. మన అరిసెలకి చూసుకుంటాం కదా వాటర్లో వేసి పాకం ఎలా వస్తుంది ఏంటి అనేది. అదేవిధంగా పక్కన ప్లేట్తో కొంచెం వాటర్ అయితే రెడీ చేసుకుని దాంట్లో ఉడికినప్పుడు వేసుకుని చూసుకోవాలి. ఇది చూసారా, చాలా లిక్విడ్ ఫామ్లో ఉంది, అంటే ఇంకా చాలా ఉడకాలి. జస్ట్ నేను మీకు చూపిద్దామని కొంచెం అయితే ఇలా వేయించాను అనమాట. మేము ఊరెళ్ళినప్పుడు ఇలా చేసుకుని తీసు తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా చలివిడి ప్రిపేర్ చేసేసుకుని మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వేసుకుంటాము. చలివిడి ప్రిపేర్ అయిన తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలితే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి రాలేదు పాకం, ఇంకా బాగా ఉడకాలి. మన అరిసెలకి మోగే పాకం అంటారా, అలా రావాలన్నమాట. ఇదిగోండి నేను చూపించడానికి మాత్రమే చూపిస్తున్నాను. ఇది ఒకసారి వేస్తే కొంచెం ఇలా ఉంది, దగ్గరికి వచ్చింది, కానీ అది కూడా రాలేదు. ఇదిగోండి ఫైనల్ పాకం టెస్ట్ అయితే ఇది. ఇది పక్కకి వాటర్ పెట్టి ఇలాగా కొట్టినప్పుడు టంగుమని అంటే అది చాక్లెట్లా గట్టిగా క్యాండీలాగా అయిపోవాలి. అలా టంగుమని సౌండ్ రావాలి. చూసారా, అలా బౌన్స్ అవుతూ వస్తుంది, అంటే పాకం పర్ఫెక్ట్గా అయిందనమాట. ఇలా అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పల్పుని ఇందులో మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని కంప్లీట్గా ఉడకనివ్వాలండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పా ఇది మొత్తం ఉడికిపోవాలి. అంటే మళ్ళీ పాడవుతుంది, ఇది ఉడకకపోతే కనుక పాడవుతుంది. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిపోతే కనుక మనకి గ్రేవీ గ్రేవీ అంటే బెల్లం పాకం ఇదంతా థిక్గా అయిపోతుంది, చిక్కగా వచ్చేసి చూసారా కన్సిస్టెన్సీ అలా వస్తుంది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత టెస్టింగ్ ఏం అవసరం లేదు, సరిపోతుంది. తర్వాత బయటకు తీసి అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, పిండి ఉండకట్టకుండా ఉంటుంది. ఈ పిండి అయితే ఇరవై నాలుగు గంటల బియ్యం నానబెట్టేసుకుని మెత్తగా తడి బియ్యం పో చేయించుకోవాలండి. తర్వాత చలివిడైతే ఇలా వస్తుంది.
చల్లారిపోయిన తర్వాత ఇలా ఉండలు చేసుకుని ఇలా అరిసెల్లాగా కొంచెం మందంగా, కొంచెం పలచగా, మరీ పలచగా కాదు మరీ మందంగా కాదు, ఇలా ఒత్తుకుని కాగే నూనెలో వేసేసుకోవడమే. ఒక్కొక్కటి అయితే వేసుకోవాలండి. రెండు రెండు వేసుకుంటే కనుక ఒకదానికొకటి అంటుకుపోతూ ఉంటాయి. ఈ చలివిడి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుంది, ఏం పాడవదు. తర్వాత కూలింగ్ తగ్గిన తర్వాత వేసుకోవచ్చు అనమాట. తడి బియ్యం పిండే వాడాలండి. అది కూడా ఇరవై నాలుగు గంటలు నానితేనే ఆ బియ్యం బియ్యం పిండి అది టేస్ట్ బాగుంటాయి. లేకపోతే ఇవంత టేస్టీగా రావు, అంటే కొంచెం గట్టిగా వచ్చినట్టు వస్తాయి. ఇవి చాలా బాగుంటాయండి. వేసుకున్నాక వన్ మంత్ అయితే నిల్వ ఉంటాయి. నూనె మరీ ఎక్కువగా లాగవు. మనం నములుతూ ఉంటే పంటి కింద తగిలి మంచి టేస్ట్ అయితే ఉంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం ఇలాగే తాటి పళ్ళతో చాలా రెసిపీలు చేసుకోవచ్చు. తాటి రొట్టె, తాటి అప్పాలు చేసుకోవచ్చు. అవి కూడా చాలా ఈజీగా అవుతూ ఉంటాయి. ప్రతి సీజన్లో దొరికే ఏ ఫ్రూట్ని కూడా వేస్ట్ చేసుకోకూడదండి. అన్నీ వీలైనంత వరకు ఇలా చేసుకోవచ్చు అని అంటే మేము ఊర్లో ఇలా చలివిడి చేసేసుకుని తెచ్చేసుకుని నెక్స్ట్ తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. పెట్టుకున్నాక ఒక వన్ వీక్ అయిన తర్వాత తీసి అయితే వేస్తున్నానండి. ఇమ్మీడియట్గా వేయలేదు. అప్పుడు మేము అప్పటి వరకు మేము తాటి రొట్టె, తాటి అప్పాలు అవి తిన్నాము. సరే బోర్ కదా అని చెప్పి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చలివిడి కూడా చూసారా ఎంత బాగా పొంగుతా వస్తున్నాయో. అచ్చం పూరీలు పొంగినట్టయితే పొంగుతాయి. నూనె మరీ ఓవర్గా అయితే లాగవండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Thank you for watching.